సార్, నోవాహు జలప్రలయంలో జీవం కలిగిన జంతువులు అన్నీ చనిపోయాయి. నోవాహు ఓడలోకి వచ్చిన జంతువులు మాత్రమే బ్రతికాయి. మరి నీటిలో జీవించే చేపలు, తిమింగలాలు కూడా చనిపోయాయా? ఒకవేళ అవి చనిపోకపోతే నేల మీద ఉన్న జంతువులని నాశనం చేసిన దేవుడు నీటిలోని చేపలని ఎందుకు అంతం చేయలేదు?
ఎందుకంతం చేయలేదంటే అసలు భూమి మీద ఉన్నోళ్లతోని దేవుని కుమారులు వచ్చి వ్యభిచరించి అక్రమ సంతానమైన నెఫీలులను కన్నారు.
హ్మ్.
కొన్ని భూ జంతువులతో కూడా వారు సంపర్కము చేసి
హ్మ్. హ్మ్.
అంతరిక్షంలో బుద్ధిజీవులు అనే బుక్లో చెప్పాను నేను.
హ్మ్. సార్.
రాక్షసాకారం కలిగిన భయంకర జంతువులను కూడా వాళ్ళు కన్నారు.
హ్మ్.
ఎందుకంటే ఆ దేవదూతలకు కామరూపధారణ, తమ ఇష్టానుసారంగా ఎలాంటి రూపమైనా ధరించే శక్తి ఉంటుంది.
హ్మ్.
అలాగా మానవాకారము, ఎక్స్క్యూజ్ మీ, ఒక తొండ ఆకారము ధరించి వాళ్ళు సంపర్కం చేసినప్పుడు ఆ పుట్టే హైబ్రిడ్ సంతానము విశేషమైన పెద్ద సైజులో పుట్టారు.
హ్మ్.
పుట్టి చిన్నప్పుడు చిన్న మామూలుగా పుడతారు, గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది, గబగబ వారాల్లో మార్పు వచ్చేస్తుంది. తాడి చెట్టు అంతా అయిపోయింది. పూర్వకాలము రాక్షస ఆకారం గల బల్లులు, డైనోసార్లు అటువంటివి, తర్వాత ఈ నెఫీలులు, ఇలాంటి వాళ్ళందరూ ఆ అక్రమ సంతానం, అక్రమ సంబంధాల ఫలితం.
హ్మ్.
అయితే అట్లాంటి ప్రయోగం చేపలతో వాళ్ళు చేయలేదు.
ఓకే.
అంచేత వాటిని వాటితో దేవునికి రక్షణ ప్రణాళికకి ఏమి ఆటంకం లేదు.
హ్మ్.
అందుచేతనే జలప్రళయం. జలప్రళయంతో నేల మీద ఉండే ప్రాణులే చచ్చిపోతే కానీ జలరాశులలో ఉండే జలచరాలు చచ్చిపోవు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అందుచేత జలచరాలతో దేవుడు రక్షణ ప్రణాళికలో వాటికేమి భాగం ఇవ్వలేదు.
హ్మ్.
ఈ చెడుగొట్టే ప్రణాళికలో కూడా సైతాను వాటిని ఏమి వాడుకోలేదు.
ఓకే.
కనుక అవి బ్రతుకున్నా పర్వాలేదు అన్నటువంటి ప్రళయం జలప్రళయం.
హ్మ్. ఓకే.
అందుకు దేవుడు జలప్రళయం.
ఓకే. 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 మరొక ప్రశ్న సార్. జేసీఎన్ఎం విజయవాడ అనే సంఘములో స్త్రీలు పాటలు పాడేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు, వాక్యం వినేటప్పుడు ముసుగు వేసుకోవడం లేదు. పురుషులు, స్త్రీలు మందిరము టెంట్ కింద కాదు, లోనికి చెప్పులు, షూస్ వేసుకొని కూర్చొని కాలు మీద కాలు వేసుకొని స్త్రీ పురుషులు వాక్యం వింటున్నారు. ఈ విషయంలో ఒక స్పష్టత ranjith ophir సార్ నుండి కావాలి.
<laughs> ఎందుకు నన్ను అనవసరంగా ఇరికించాలని ఇప్పుడు <laughs> ఇప్పుడు జేసీఎన్ఎంఏ అని పేరెందుకు?
ఓకే.
అలాగే ఎన్నో సంఘాల్లో షూస్ వేసుకుని లోపలికి వెళ్ళి కూర్చొని ఇక్కడ నుంచి అమెరికా దాకా, జర్మనీ, ఫ్రాన్స్ అగ్రదేశాలు ఎన్నో దేశాలలో మరి షూస్తోనే లోపలికి వెళ్ళి కూర్చొని ఆరాధించుకుంటారు.
ఆ! ఆ! హ్మ్.
అది తప్పు, అలా చేయకూడదు
హ్మ్.
అనే సంగతి ఎన్నోసార్లు ప్రసంగాల్లో చెప్పాము, రచనల్లో చెప్పాము మనం.
సార్.
అది జేసీఎన్ఎం అయినా, అది ఓఫీర్ మినిస్ట్రీస్ అయినా,
హ్మ్. హ్మ్.
చెప్పులు వేసుకొని వచ్చి లోపల కూర్చొని ఆరాధించుకోవడము వాక్య ప్రకారం కాదు. మన సంఘంలో కూడా అప్పుడప్పుడు కొంతమంది అలాగ వస్తుంటే మేము గద్దిస్తుంటాం.
హ్మ్.
వెంటనే హెచ్చరించి, బ్రదర్ దయచేసి చెప్పులు అక్కడ వదిలేసిరండి అని మా వాలంటీర్లు చెప్తారు. మా చెప్పులు ఎవడు వేసుకుపోతే ఎట్లా అంటే, మేము కొనిస్తాంలే బాబు, నువ్వు అక్కడ పెట్టు అని చెప్పి <laughs> నేను కొనిస్తాను, నేనే హామీ, చెప్పులు అయితే అక్కడ వదిలేసి రమ్మని చెప్తాం.
హ్మ్. <laughs> ఆ!
అది పరిస్థితి. అంటే అది వాళ్ళు వీళ్ళని ఏముందండి పాపం. ప్రపంచంలో ఇప్పుడు Germany, France, Japan, Korea, Australia, America, Canada, U K ఎన్ని దేశాలలో ఎన్నో సంఘాలు, వేల వేల సంఘాలు, లక్షల సంఘాలు.
హ్మ్.
అసలు షూ వేసుకుని ప్రసంగాలు చేస్తుంటారు.
ప్రసంగాలు చేస్తూ.
అది కరెక్ట్ కాదు అనేది మన బోధ.
హ్మ్.
అది అందరూ అంగీకరించడం అనేది పరిశుద్ధాత్మ దేవుని కార్యం మీద ఆధారపడి ఉంటుంది.